నమస్కారం. మీ ఆదరణతో ముందుకు సాగుతున్న మా ఛానల్కి స్వాగతం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల సమాచారం కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ వివరాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కాకినాడ జిల్లాలో ఆశా వర్కర్ల నియామకానికి నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం నలభై నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఉద్యోగ వివరాలు. పోస్టు పేరు ASHA వర్కర్. మొత్తం ఖాళీలు నలభై నాలుగు. విభజన: గ్రామీణ ప్రాంతాలు ఇరవై తొమ్మిది పోస్టులు, పట్టణ ప్రాంతాలు పదిహేను పోస్టులు. చివరి జాబితాలో ఎంపిక మెరిట్ ఆధారంగా ఎంపిక జరుగుతుంది. అర్హతలు: మహిళలు మాత్రమే దరఖాస్తు చేయాలి. వయస్సు ఇరవై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య. విద్యార్హత కనీసం పదవ తరగతి పాసై ఉండాలి. తెలుగులో చదవడం, రాయడం తెలుసుండాలి. భర్త చనిపోయిన వారు లేదా వివాహితలు లేదా ఒంటరి మహిళలకు ప్రాధాన్యత. బ్రేకింగ్ న్యూస్: ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆశా వర్కర్ల నియామక నోటిఫికేషన్ను అధికారికంగా విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. అప్లికేషన్ మరియు ఎంపిక తేదీలు. నోటిఫికేషన్ విడుదల జూలై మూడు రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తుల స్వీకరణ జూలై ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి జూలై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. మెరిట్ జాబితా విడుదల జూలై పదహారు రెండు వేల ఇరవై ఐదు. అప్పీల్ తేదీలు జూలై పదిహేడు రెండు వేల ఇరవై ఐదు, జూలై పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఫైనల్ మెరిట్ లిస్ట్ జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఉద్యోగ నియామక ఉత్తర్వులు జూలై ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. జాయినింగ్ ఏడు రోజుల్లోగాలు. ఎలా దరఖాస్తు చేయాలి? దరఖాస్తు ఫారంను డిస్క్రిప్షన్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. నింపిన దరఖాస్తు ఫారంను సంబంధిత PHC లేదా UPHC కేంద్రానికి స్వయంగా సమర్పించాలి. అవసరమైన డాక్యుమెంట్లు జతచేయాలి. ఆధార్, రేషన్ కార్డు, పదవ తరగతి సర్టిఫికెట్, నివాస ధృవీకరణ పత్రం, భర్త మరణ ధృవీకరణ అవసరమైతే. ముఖ్య సూచనలు: ఈ నియామకం తాత్కాలికంగా ఉంటుంది. నిబంధనలు ఉల్లంఘిస్తే అభ్యర్థిత్వం రద్దు అవుతుంది.
ఇలాంటి మరిన్ని ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ధన్యవాదాలు.